హలో హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Explore with Chandra. Friends, ఈరోజు మనం చూడబోయే వీడియోలో చాలా ఫేమస్ టెంపుల్ శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఈ దేవాలయంలో ఇదే కాకోకుండా శివాలయం కూడా ఉంది. శివాలయం, ఆంజనేయ స్వామి, వరాహస్వామి, ఇలాగా ఈ దేవాలయంలో చాలా దేవతలు కొలువై ఉన్నారు. నాగదేవతలు ఇలాంటివి ఎన్నో మనం ఈ దేవాలయం చూస్తాం. ఇక్కడ వాసాపురం వెంకటేశ్వర స్వామి కమాన్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భక్తులు ఎంతమంది వచ్చారో. ఫుల్ పౌర్ణమి రోజు అయితే ఫుల్ తాకిడి ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఈ దేవాలయానికి మనం ఎలా చేరుకోవాలి? ఆళ్లగడ్డ నుండి వయా నర్సాపూర్ కమాన్, కమాన్ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే రుద్రవరం ఫ్రెండ్స్. రుద్రవరం నర్సాపూర్ కమాన్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రుద్రవరం నుండి 1.5 కిలోమీటర్లు ఈ వాసాపురం వెంకటేశ్వర స్వామి దేవాలయానికి చేరుకోవచ్చు. ఈ వాసాపురం వెంకటేశ్వర స్వామి kondamayapalle దగ్గర ఉంది ఫ్రెండ్స్ ఈ దేవాలయం. రుద్రవరంలో వాసాపురం వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటే ఎవరేం చెప్తారు. ఈ దేవాలయం ఇక్కడ కొత్తగా నిర్మించారు. అంతేకాకుండా ఈ దేవాలయం విశేషత, మనం ఏదన్నా కోరిక కోరుకొని 7 వారాలు ఈ దేవాలయంలో మనము స్వామివారిని దర్శిస్తే ఈ దేవాలయంలో తప్పకుండా కోరిక నెరవేరుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది భక్తులు చెప్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ నవగ్రహాలు ఏదన్నా మనకు ఏదన్నా ఉన్నప్పటికీ నవగ్రహాలు చేస్తే మనకు ఏమన్నా దోషాలు తొలగిపోతాయి. ఇక్కడ శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు ఈ ఆలయంలో. అంతేకాకుండా ఇక్కడ ఈ ధ్వజస్తంభం, ఆలయం చుట్టూ దశావతారాలు, ఈ ఆలయం పక్కనే టెంకాయ కొట్టేసి ఇక్కడ వరాహస్వామి కూడా చూడొచ్చు మీరు. దేవాలయం చాలా బాగా కట్టించారు ఫ్రెండ్స్. ఇక్కడ నిర్మించారు, కట్టించారు, బాగుంది. ఈ దేవాలయం విజిట్ చేశాము. అంతేకాకుండా ప్రతి పౌర్ణమి రోజు ఈ ఆలయంలో ఇక్కడ మనం దర్శిస్తే కనుక సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మనము కోరిన కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా భక్తులు ప్రతి పౌర్ణమి రోజు తాకిడి బాగుంటుంది ఫ్రెండ్స్. చాలామంది పబ్లిక్ ఫుల్ వస్తారు. అంత ఫేమస్ ఫ్రెండ్స్ ఈ దేవాలయము. అంతేకాకుండా తిరుపతికి వెళ్ళలేని వారు ఈ ఆలయంలో తలనీలాలు కూడా ఇస్తారు ఫ్రెండ్స్. అంత ఇదే అన్నమాట ఈ టెంపుల్లో. అది ఫ్రెండ్స్, బాగా వెంకటేశ్వర స్వామి బాగా జరుపుకుంటున్నాడు దేవాలయంలో. పైన నరసింహస్వామి, పైన చూడండి ఫ్రెండ్స్, గోపురం పైన దశావతారాలు చాలా ఎంతో ఓల్డ్ టెంపుల్ లాగా కనపడతాయి ఫ్రెండ్స్. అంత ఇది కొత్తగా కట్టించినా కూడా మనకు కొత్త టెంపుల్ లాగానే కనపడదు, పాత టెంపుల్ లాగా కనపడతాయి. దశావతారాలు, శిల్పాలు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. సింహాలు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్. శివాలయము. అంతేకాకుండా ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. అంతేకాకుండా ఆలయం బయట వరాహస్వామిని కూడా చూడవచ్చు. అంతేకాకుండా ఇక ఈ ఆలయం ముందర ఒక కోనేరు, ఏనుగులు అవన్నీ చూడొచ్చు మనం. అది ఫ్రెండ్స్, ఇక్కడ ఆలయం చుట్టూ తిరిగేసి తిరిగేసి ప్రదక్షిణ చేసి 7 వారాలు ఈ స్వామివారికి మనం 7 వారాలు కంపల్సరీగా వచ్చి ఈ ఆలయానికి దర్శిస్తే కోరిన కోరికలు తీర్చే శ్రీ వాసాపుర వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఈ వీడియో మీరు కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ శివాలయంలో కూడా విశిష్టత ఉంది. ప్రతి సోమవారం ఈ దేవాలయానికి చాలామంది భక్తులు వస్తారు ఫ్రెండ్స్. అది కథ. అంతేకాకుండా ఈ దేవాలయానికి పెద్ద దూరం ఏం లేదు ఫ్రెండ్స్. అహోబిలం వెళ్ళిన వారు ఇక్కడ ఈ దేవాలయం కంపల్సరీగా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ రుద్రవరం నుండి కొండగట్టు నరసింహస్వామి దేవాలయం కూడా చాలా ఫేమస్. ఆ ఆలయం కూడా మనము ఆల్రెడీ వెళ్ళి మేము ఎక్స్ప్లోర్ తీసి ఈ వీడియోలో నా ఛానల్లో Explore With ఛానల్లో మేము అప్లోడ్ చేసాం ఫ్రెండ్స్. చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.
Govinda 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 Govinda.
అదిగో అల్లదిగో.
नमो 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 श्रीनारायण नमो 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 नमो। अन्यथा शरणं नास्ति त्वमेव శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష హరే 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 హరే. గోవింద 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 గోవింద.
అదిగో అల్లదిగో.
శ్రీనారాయణ నమో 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 గోవింద హరి నమో నమో.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము.
నందనం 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 నందనం.
శ్రీహరివాసము, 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 శ్రీహరివాసము.